విజయసాయి రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన అంశం మీద తెలుగుదేశం పార్టీ మీడియా ఎందుకో మరి ఉత్సాహంగా కథనాలు ప్రసారం చేసుకుంటూ ఉన్నారు. అండ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు రాజీనామా చేసేసి కాడి పక్కన పడేసినంత మాత్రాన మేము నిన్ను వదిలిపెట్టము అని చెప్పి మీడియా ముందుకు వచ్చి ట్విట్టర్లలో కామెంట్ చేస్తూ ఉన్నారు. మనం ఆయన చూసాం, మా స్పీకర్ గారి కొడుకు ఏదో పేరుంది, చింతకాయల విజయ్. చింతకాయల విజయ్, నువ్వు ఇట్లా తప్పించుకోలేవు, రాజీనామా చేసిపోయినా కూడా నీ కథ తెలుస్తావు అది ఇది అని పెద్దగా ట్వీట్ పెట్టారు. అండ్ గంటా శ్రీనివాసరావు గారు కూడా విజయసాయి రెడ్డి రాజీనామా చేసినంత మాత్రాన ఆయన తప్పించుకోలేడు, ఆయన ఎక్కడికి పారిపోలేడు, చట్ట ప్రకారమైన సంగతి తేల్చాలని చెప్పి ఆయన చేసుకుంటూ వచ్చారు కామెంట్స్. మరికొందరు నేతలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అండ్ ఈ అంశం మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించారు. తాను మీడియా సమావేశం పెట్టి మాట్లాడుతూ ఉన్నప్పుడు రిపోర్టర్లు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ముఖ్యమంత్రి, అంటే విజయసాయి రెడ్డి గారు వైసీపీకి రాజీనామా చేయడం మీద మీరు ఎలా స్పందిస్తారు అన్న ఆ రిపోర్టర్ ప్రశ్నకు ముఖ్యమంత్రి గారు స్పందిస్తూ, ఆ పార్టీ నుంచి కొందరు పారిపోతూ ఉన్నారు అనుకుంటే మనం దాని మీద ఏమీ మాట్లాడలేం. రాజకీయ పార్టీల తర్వాత కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి, నేను దాని మీద ఏమీ ఎక్కువ కమెంట్ చెయ్యను. కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి రాజకీయ పార్టీల తర్వాత, దాని మీద నేను ఎక్కువ ఎక్కువ మాట్లాడాను. అండ్ అది పూర్తిగా వాళ్ళ ఇంటర్నల్ వ్యవహారం అని చెబుతూనే, ఇలా ముఖ్యమైన నేతలు రాజీనామా చేయడం మనం ఆ పార్టీ పరిస్థితిని సూచిస్తుంది అని మాత్రమే చెప్పగలను అని చెప్పారు. ఇది వైసీపీ అంతర్గత వ్యవహారం అంటూనే ఇలా అందరూ ఆ పార్టీ నుంచి పారిపోతూ ఉండడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితిని సూచిస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితిని రిఫ్లెక్ట్ చేస్తుంది. దాని నుంచి పారిపోయే వాళ్ళే ఆ వైసీపీ పరిస్థితి ఎట్లుందో చెబుతూ ఉన్నారు అన్నట్లు ముఖ్యమంత్రి గారు అయితే అన్నారు. వాళ్ళ ఇంటర్నల్ వ్యవహారం అంటూనే, కామెంట్ చేయను అంటూనే, రాజకీయ పార్టీల్లో కొన్ని కొన్నిసార్లు కొన్ని వస్తూ ఉంటాయని అంటూనే ఆ పార్టీ పరిస్థితిని అయితే అది సూచిస్తుంది ఎలా ఉంది అని చెప్పి అన్నారు. అంతకుమించి I don't want to comment on this much అని కూడా సీఎం గారు సేమ్ ఇలాగ ఇంగ్లీష్లో అన్నారు. దాని మీద నాకు అంతకుమించి ఎక్కువ కమెంట్ చెయ్యను అని. మరి చూడాలి, విజయసాయి రెడ్డి గారు రాజకీయాల నుంచి తప్పకుండా వ్యవసాయం చేస్తా అన్నారు. బట్ ఆ మాట మీదే ఉంటారా, లేదు అంటే తన నిర్ణయం మార్చుకొని వేరే పార్టీలో చేరతారా? చూద్దాం.